Hi friends, welcome to tet Tech. ఈరోజు ఎయిత్ క్లాస్ తెలుగు టెక్స్ట్ బుక్లో నా యాత్ర లెసన్ నుంచి బిట్స్ చూద్దాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ ఎయిత్ క్లాస్లో ఫస్ట్ లెసన్ నుంచి బిట్స్ ఉన్నాయి, అవి కూడా ఆ వీడియోస్ కూడా చూడండి. Lesson wise seventh class, sixth class text బుక్లో బిట్స్ కూడా ఇంతకుముందు వీడియోలో ఉన్నాయి, అవి కూడా ఒకసారి చూడండి. ఫస్ట్ ఫస్ట్ బిట్, నా యాత్ర అనేది ఎవరి యాత్ర రచన? A Devulapalli Krishnasastri, B Bulusu Venkataramanaiah, C Enugula Veeraswamy, D Chellapilla Venkata Sastry. నా యాత్ర అనేది బులుసు వెంకటరమణయ్య గారి యాత్రా రచన అండి. నెక్స్ట్ మా యాత్ర అనేది వీరి యాత్రా రచన. నా యాత్రకి మా యాత్రకి ఒక్క అక్షరం డిఫరెన్స్ అండి. నా యాత్ర అనేది బులుసు, మా యాత్ర అనేది A Devulapalli Krishnamurthy, B Bulusu Venkataramanaiah, C Enugula Veeraswamy, D Chellapilla Venkata Sastry. Correct option వచ్చేసి దేవులపల్లి కృష్ణమూర్తి అండి. నెక్స్ట్ కాశీ యాత్రా చరిత్ర అనేది వీరి యాత్రా రచన. ఇదే ఇదే లెసన్లో వీళ్ళందరి యాత్ర నలుగురు యాత్ర రచనలు ఇచ్చాడంటే కాస్త అబ్జర్వ్ చేయండి. కాశీ యాత్ర రచన అనేది వీరి యాత్ర రచన. A Devulapalli Krishnamurthy, B Bulusu Venkataramanaiah, C Enugula Veeraswamy, B D Chellapilla Venkata Sastry. Correct option వచ్చేసి ఏనుగుల వీరాస్వామి అనేది కరెక్ట్ ఆప్షన్. కాశీ యాత్రా చరిత్ర రచన వీ ఏనుగుల వీరాస్వామి యొక్క యాత్ర రచన. నెక్స్ట్ కథలు కాదులు వీరి యాత్ర రచన. A Devulapalli Krishnamurthy, B Bulusu Venkataramanaiah, C Enugula Veeraswamy, D Chellapilla Venkata Sastry. Correct option వచ్చేసి చెల్లపిల్ల వెంకట శాస్త్రి. కథలు గాథలు అనేది చెల్లపిల్ల వెంకట శాస్త్రి యొక్క యాత్ర రచన. ఏనుగుల వీరాస్వామిదేమో కాశీ యాత్ర చరిత్ర, బులుసు వెంకటరమణయ్యదేమో నా యాత్ర, తర్వాత దేవులపల్లి కృష్ణమూర్తిదేమో మా యాత్ర. నా యాత్ర మా యాత్ర కాస్త వేరియేషన్ గుర్తుపెట్టుకోండి. బులుసు వెంకటరమణయ్య గారి కలం పేరు A Sulapani, B Rao, C Karunasri, D Ram. Correct option వచ్చేసి రామ్, రావ్ అండి, రావు. బులుసు వెంకటరమణయ్య కలం పేరు రావు. శూలపాణి అనే కలం పేరు ఎవరిదంటే బోనం నాగభూషణం అండి. సెవెంత్ క్లాస్ టెక్స్ట్ బుక్లో బోనం నాగభూషణం గారిది యథా లెసన్లో శూలపాణి అనే క కలం పేరుతో బోనం నాగభూషణం గారు ఉన్నారు. కరుణశ్రీ అనేది జంధ్యాల బాపయ్య శాస్త్రి గారి కలం పేరండి. నెక్స్ట్ బులుసు వెంకటరమణయ్య గారి పదహారు రాత్రులు అనేది ఏ నవల, బి నాటిక, సి కథా సంపు సంకలనం, డి గల్పిక. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి కథా సంకలనం అండి. నెక్స్ట్ చిన్నయసూరి బాల వ్యాకరణానికి టీకా రాసింది ఎవరు? A Devulapalli, B Bulusu Venkataramanaiah, C Challapalli Venkata Sastri, D Viswanatha Satyanarayana. Correct option వచ్చేసి బులుసు వెంకటరమణయ్య గారు చిన్నయసూరి యొక్క బాల వ్యాకరణానికి టీకా రాశారు. నెక్స్ట్, ఏ సంవత్సరంలో ఉత్తర భారతదేశ నా ఉత్తర భారతదే ఉత్తర భారతదేశ యాత్ర అనే పేరుతో బులుసు వెంకటరమణయ్య గారు యాత్ర రచన చేస్తారు? అది ఏ సంవత్సరం అంటే ఏ పంతొమ్మిది వందల యాభై తొమ్మిది, బి పంతొమ్మిది వందల యాభై ఎనిమిది, సి పంతొమ్మిది వందల యాభై ఏడు, డి పంతొమ్మిది వందల యాభై ఆరు. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి పంతొమ్మిది వందల యాభై ఎనిమిది. నెక్స్ట్, ఆంధ్రప్రదేశ్ సాహిత్య అకాడమీ పురస్కారం బులుసు బులుసు వెంకటరమణయ్య గారికి ఎన్నిసార్లు పొందారు? ఏ ఐదు సార్లు, బి మూడు సార్లు, సి రెండు సార్లు, డి నాలుగు సార్లు. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి ఈయన రెండు సార్లు పొందారండి. నెక్స్ట్, శ్రీరంగనాథ దేవాలయం ఏ నదికి దక్షిణంగా ఉంది? ఏ కావేరీ నది, బి పెన్నా నది, సి తుంగభద్రా నది, డి యమునా నది. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి పెన్నా నది అండి. పెన్ పెన్నా నదికి దక్షిణ భాగంలో ఉంది శ్రీరంగనాథ దేవాలయం. నెక్స్ట్, నూతన పద్ధతిలో విద్యాభ్యాసం చేయించే వార్ధా విద్యా పథకం ఎక్కడ మొదలైంది? A Wardha, B Sevagram, C Gujarat, D Bombay. Correct option వచ్చేసి సేవాగ్రామ్ అండి. నెక్స్ట్, తాజ్మహల్ ఈ నదీ తీరం తీరంలో ఉంది. ఏ కావేరి, కావేరి అండి, ఇది తప్పుపడింది. B Yamuna, C Tungabhadra, D Krishna. Correct option వచ్చేసి యమునా నది. నెక్స్ట్, ఆగ్రా నుంచి ఎన్ని మైళ్ళ దూరంలో మధురా నగరి కలదు? ఏ ముప్పై రెండు, బి ముప్పై నాలుగు, సి ముప్పై మూడు, డి ముప్పై ఆరు. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి ముప్పై మూడు మైళ్ళ దూరంలో ఉందండి. నెక్స్ట్, మధురా నగరం ఉగ్రసేనుడి రాజధాని అని తెలియజేసే పురాణం ఏది? మధురా నగరం అనేది ఎవరి ఎవరి రాజధాని అంటే ఉగ్రసేనుడి రాజధాని అని ఇంకో విధంగా బిట్టు తయారు చేయొచ్చు. అలా కాకుండా డిఫరెంట్గా అడగాలి అని అనుకుంటే మధురా నగరం ఉగ్రసేనుడి రాజధాని అని తెలియజేసే పురాణం ఏది అంటే A Bharatam, B Bhagavatam, C Ramayanam, D Rigvedam. Correct option వచ్చేసి భాగవత పురాణం తెలియజేస్తుందండి. మధురా నగరం ఉగ్రసేనుడి రాజధాని అని తెలియజేసే పురాణం ఏంటంటే భాగవతం. నెక్స్ట్, బిర్లా మహాశయుడు కట్టించిన మందిరం ఏది? బిర్లా మందిరం, బి గీతా మందిరం, సి రామ మందిరం, డి కృష్ణ మందిరం. బిర్లా మహాశయుడు బిర్లా మందిరమే అనేసి టప్పుని పెట్టేస్తాం అదే, కానీ తప్పది గీతా మందిరం. నెక్స్ట్, ఢిల్లీ నగరంలో కుతుబ్ మినార్ను కుతుబుద్దీన్ ఎప్పుడు నిర్మించారు? ఏ పద్నాలుగో శతాబ్దం రెండో భాగంలో, బి పదిహేనవ శతాబ్దం మూడో భాగంలో, సి పదమూడవ శతాబ్దం రెండో భాగంలో, డి పన్నెండవ శతాబ్దం రెండో భాగంలో. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి పదమూడవ శతాబ్దం రెండో భాగంలో.
నెక్స్ట్, కుతుబ్ మినార్ ఎన్ని అంతస్తులు గలవు? ఏ మూడు అంతస్తులు, బి ఐదు అంతస్తులు, సి నాలుగు అంతస్తులు, డి ఆరు అంతస్తులు. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి ఐదు అంతస్తులు అండి. స్తంభం అడుగు నుంచి పైకి వెళ్ళడానికి ఎన్ని మెట్లు ఉన్నాయి? ఏ మూడు వందల డెబ్బై ఏడు మెట్లు, బి మూడు వందల తొంభై తొమ్మిది మెట్లు, సి మూడు వందల డెబ్బై తొమ్మిది మెట్లు, డి మూడు వందల ఎనభై తొమ్మిది మెట్లు. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి మూడు వందల డెబ్బై తొమ్మిది మెట్లు. నెక్స్ట్, ఢిల్లీ నగరానికి ముకుటాయమానంగా విరజ ఇది విరాజిల్లుతోంది. ఏంటది? A Qutub Minar, B Rajghat, C Errakota, D Ashoka స్తంభం. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి ఎర్రకోట అండి. నెక్స్ట్, మహాత్మా గాంధీ సమాధి గల ప్రాంతం? A Rajghat, B Shantighat, C Srinighat, D Vijayghat. Correct option వచ్చేసి రాజ్ఘాట్ అండి. నెక్స్ట్, హరిద్వార్ ఈ పర్వత శ్రేణుల్లో కలదు. ఏ ఆరావళి పర్వత శ్రేణుల్లో, బి అలకనంద పర్వత శ్రేణుల్లో, సి బదరీ పర్వత శ్రేణుల్లో, డి హిమాలయ పర్వత శ్రేణుల్లో. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి హిమాలయ పర్వత శ్రేణుల్లో. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో సరైనది గుర్తించండి. హిమాలయ పర్వతాలు మూడు వరుసలుగా ఉన్నాయి. బి మొదటి వరుసలో ఉన్న వాటిని శివాలిక్ పర్వతాలు అంటారు. రెండవ వరుసలో ప్రపంచంలోనే మిక్కిలి ఎత్తైన ఎవరెస్ట్ శిఖరం ఉంది. డి అన్ని. హరిద్వార్ శివాలిక్ పర్వతాలకు పక్కనే ఉంది. కరెక్ట్ ఆప్షన్ అండి ఏ డి అనేది. నెక్స్ట్, బౌద్ధ క్షేత్రాల్లో ముఖ్యమైనది? A Amaravati, B Sarnath, C Delhi, D Mumbai. Correct option వచ్చేసి సారనాథ్ అండి. నెక్స్ట్, ఎన్నో శతాబ్దంలో బుద్ధుడు తన ఐదుగురు శిష్యులకు ధర్మోపదేశం చేసి చేసిన చోటు సారనాథ్. ఎన్నో శతాబ్దంలో అంటే క్రీస్తు పూర్వమా క్రీస్తు శకమా అనేది కన్ఫ్యూజన్ ఎక్కువ ఉంటుంది కాబట్టి కాస్త కాన్సన్ట్రేషన్తో వినండి. క్రీస్తు పూర్వం ఆరవ శతాబ్దంలో, క్రీస్తు శకం ఆరవ శతాబ్దంలో, క్రీస్తు పూర్వం ఐదవ శతాబ్దంలో, క్రీస్తు శకం ఐదవ శతాబ్దంలో అన్నప్పుడు కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి క్రీస్తు పూర్వం ఆరవ శతాబ్దంలో. నెక్స్ట్, వీరి కాలం నుండి సారనాథ్ గొప్ప బౌద్ధ క్షేత్రంగా పేరుపడింది. ఏ కనిష్కుని కాలం, బి అశోకుని కాలం, సి బింబిసారుని కాలం, డి మహావీరుని కాలం. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి అశోకుని కాలం. నెక్స్ట్, బుద్ధగయ బౌద్ధులకు పవిత్ర క్షేత్రం. ఇక్కడ పెద్ద బుద్ధ దేవాలయం ఉంది. ఆ దేవాలయం వెనుక భాగంలో ఈ చెట్టు ఉంటుంది. ఏం చెట్టు అది? ఏ మర్రి చెట్టు, బి రావి చెట్టు, సి వేప చెట్టు, డి ఇరుగుడు చెట్టు. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి రావి చెట్టు అండి. బుద్ధుడు జ్ఞానోదయం పొందిన స్థలంలో బోధి వృక్షం కూలిపోగా ఇక్కడి నుంచి ఒక వృక్ష శాఖను తెచ్చి పెంచారట. ఏ కలకత్తా, బి సింహళ ద్వీపం, సి అండమాన్ ద్వీపం, డి కర్ణాటక. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి సింహళ ద్వీపం అండి. నెక్స్ట్ క్వశ్చన్, ఉత్తర భారతదేశ యాత్ర ముగిసిన తేదీ ఏమిటి? ఏ పంతొమ్మిది వందల యాభై ఐదు అక్టోబర్ ఎనిమిది, బి పంతొమ్మిది వందల యాభై ఆరు అక్టోబర్ ఏడు, సి పంతొమ్మిది వందల యాభై ఐదు సెప్టెంబర్ ఏడు, డి పంతొమ్మిది వందల యాభై ఐదు సెప్టెంబర్ ఎనిమిది. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి పంతొమ్మిది వందల యాభై ఆరు అక్టోబర్ ఏడు అండి. నెక్స్ట్, బులుసు రమణయ్య వెంకటరమణయ్య గారి మా ఉత్తర భారతదేశ యాత్ర మొత్తం ఎన్ని రోజులు సాగింది? ఏ ఇరవై ఒక్క రోజులు, బి ఇరవై రోజులు, సి పదిహేడు రోజులు, డి ఇరవై ఆరు రోజులు. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి ఇరవై ఒక్క రోజులు. నెక్స్ట్ క్వశ్చన్, భాషకు సంబంధించిన విశేషమైన అర్థాన్నిచ్చే పలుకుబడులను ఇలా అంటారు. ఏ పొడుపు కథలు, బి జాతీయాలు, సి నానార్థాలు, డి పర్యాయ పదాలు. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి జాతీయాలు. నెక్స్ట్ క్వశ్చన్, పదాలకున్న సహజమైన అర్థాన్ని మరుగుపరిచి విలక్షణమైన అర్థంలో ప్రయోగించే పదాలు లేదా పదబంధాలను ఏమంటారు? ఏ పొడుపు కథలు, బి జాతీయాలు, సి నానార్థాలు, డి సామెతలు. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి జాతీయాలండి. నెక్స్ట్, త్రివేణి సంగమం గల ప్ర ప్రదేశం ఏంటి? A Haridwar, B Prayag Prayag, C Varanasi, D Sarnath. Correct option వచ్చేసి ప్రయాగ. నెక్స్ట్, బులుసు వెంకటరమణయ్య గారి ఉత్తర భారతదేశ యాత్ర ఇలా సాగింది. A Madras central railway station నుంచి గూడూరు, గూడూరు మీదుగా నెల్లూరు, నెల్లూరు నుంచి విజయవాడ, విజయవాడ నుంచి వార్ధా, వార్ధా నుంచి ఝాన్సీ, ఝాన్సీ నుంచి ఆగ్రా, ఆగ్రా నుంచి మధురా నగరి, మధురా నగరి నుంచి ఢిల్లీ, ఢిల్లీ నుంచి హరిద్వార్, హరిద్వార్ నుంచి సారనాథ్, సారనాథ్ నుంచి గయా, గయా నుంచి విశాఖ, విశాఖ నుంచి మద్రాస్. నెక్స్ట్ బి అనేది మద్రాసు, విశాఖ, గయా, సారనాథ్, హరిద్వార్, ఢిల్లీ, మధురా నగరి, ఆగ్రా, ఝాన్సీ, వార్ధా, Vijayawada, Nellore, Gudivada, Madras central railway station. Next C Madras central railway station, Delhi, Mathura Nagari, Agra, Jhansi, Wardha, Nellore, Gudur, Madras. Next D Madras central railway station, Delhi, Mathura Nagari, Agra, Jhansi, Wardha, Nellore, Gudur. ఇలాంటి బిట్ ఇచ్చారంటే అక్కడ మైండ్ బ్లాక్ అయిపోతుంది. అది ఒకసారి చూడండి. ఫస్ట్ మద్రాస్ రైల్వే స్టేషన్ నుంచి, సెంట్రల్ రైల్వే స్టేషన్ నుంచి స్టార్ట్ అవుతారు. తర్వాత గూడూరు, తర్వాత నెల్లూరు, తర్వాత విజయవాడ, నెక్స్ట్ వార్ధా, నెక్స్ట్ ఝాన్సీ మీదుగా ఆగ్రా, తర్వాత మధురా నగరి, తర్వాత ఢిల్లీ, తర్వాత హరిద్వార్, తర్వాత సారనాథ్, తర్వాత గయా, తర్వాత విశాఖ, విశాఖ తర్వాత మద్రాసు, మద్రాస్ సెంట్రల్ రైల్వే స్టేషన్ నుంచి మళ్ళీ మద్రాస్కి చేరుకుంటారు కదా అట్లా. నెక్స్ట్ క్వశ్చన్, కర్తరి వాక్యంలో కర్తకు ప్రథమ విభక్తి, కర్మకు ఈ విభక్తి వస్తుంది. కర్మకు ఏ విభక్తి వస్తుంది? ద్వితీయ విభక్తి వస్తుంది.
కర్మకి ఏ విభక్తి వస్తుందంటే ద్వితీయ విభక్తి వస్తుంది. నెక్స్ట్ కర్మణి వాక్యంలో కర్మకు ప్రథమ విభక్తి వచ్చిన కర్తకు విభక్తి వస్తుంది. కర్మణి వాక్యంలో ఎప్పుడు తృతీయ విభక్తి వస్తుంది, గుర్తుపెట్టుకోండి ఇది. నెక్స్ట్ అటజని కాంచె భూమి సురుడంబర చుంబి శిరస్సజ్జరి అనే పద్య రచయిత ఎవరు? పింగళి సూరన, బి రామరాజభూషణుడు, సి అల్లసాని పెద్దన, డి రామరాజ శ్రీనాథుడు. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి అల్లసాని పెద్దన. మన చరిత్రలోనిదండి ఇది పద్యం. అటజని కాంచె భూమిసురుడు అంబర చుంబి శిరస్సజ్జరి అనే పద్యం మన చరిత్రలోనిది. దీంట్లో ప్రవరుడు కాలుకి, మీకు అందరికీ తెలిసే ఉంటుంది ఈ లెసన్, పాత పుస్తకాల్లో ఉండేది. కాలుకి లేపనం పూసుకొని హిమాలయాలకి చూడాలనేసి వెళ్తాడు కదా, ఆ హిమాలయాల ఆ నీళ్ళల్లో ఆ కాళ్ళు తడిచిపోయి ఆ లేపనం పోతుంది. అప్పుడు అంత అందం కూడా అతనికి విరక్తిగా అనిపిస్తుంది అది. అక్కడి నుంచి మీకు తెలిసిందే ఉంటుంది ఆ లెసన్ అనమాట అది. నెక్స్ట్ అల్లసాని పెద్దన గారు రాశారు మన చరిత్ర అది. నెక్స్ట్ ఎవరు ఎక్కువ ప్రయాణిస్తే వారికి ఎక్కువ తెలుస్తుంది అనే సూక్తి ఎవరిది? ఈ సూక్తులు ఇంపార్టెంట్ అండి. A Horace, B Gandhiji, C Fuller, D Vivekananda. Correct option వచ్చేసి పుల్లర్ అండి. ఎవరు ఎక్కువ ప్రయాణిస్తే వారికి ఎక్కువ తెలుస్తుంది అన్నారు పుల్లర్. నెక్స్ట్ నా యాత్ర పాఠ్యభాగ ఇతివృత్తం ఏంటి? ఏ జాతీయ సమైక్యత, బి దర్శనీయ స్థలాలు, సి సామాజిక స్పృహ, డి స్ఫూర్తి సేవ. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి ఏ బి అండి, కరెక్ట్. నెక్స్ట్ వారసత్వ దినోత్సవంగా ఈరోజు జరుపుకుంటాం. వారసత్వ దినోత్సవం ఏ ఫిబ్రవరి పద్దెనిమిది, బి మార్చి పద్దెనిమిది, సి ఏప్రిల్ పద్దెనిమిది, డి మే పద్దెనిమిది. వారసులు ఎవరైనా ఏప్రిల్ నెలలో పుడితే ఆ డేట్ను గుర్తుపెట్టుకోండి, వారసత్వ దినోత్సవంగా ఏప్రిల్ పద్దెనిమిది అని. నెక్స్ట్ ఫార్టీ మీటు ఏ దేశానికి కోశాధికారి చనిపోవడంతో కొత్త కోశాధికారి కోసం పరీక్ష పెట్టారంటే A Magadha, B Vishala, C Malavika, D Agartha. Correct option వచ్చేసి మాళవిక రాజ్యం అండి. మాళవిక దేశానికి కోశాధికారి చనిపోవడంతో కొత్త కోశాధికారి కోసం పరీక్ష పెట్టారు. ఆ కథ మీకు అర్థమవుతుంది చదివితే. నెక్స్ట్ భాషాంశాలు చూద్దాం. భాషాంశాల్లో ఫస్ట్ ఈ పదాలకు అర్థాలను గుర్తించి సొంత వాక్యాలు రాయండి అన్నాడు. మనం అర్థాలు మాత్రం గుర్తిద్దాం. ఛత్రము, ఛత్రం అంటే గొడుగు. నెక్స్ట్ తర్ఫీదు అంటే శిక్షణ. నెక్స్ట్ నారి అంటే స్త్రీ అని అర్థం, వడి అంటే వేగం అని అర్థం, శ్రేణి అంటే వరుస అని అర్థం. నెక్స్ట్ కన్ను, కన్ను అంటే నయనం, నయనం బండి చక్రం. కన్ను అంటే నయనం బండి చక్రం. నెక్స్ట్ సహపంక్తి, పంక్తి అంటే వరుస సేన. పంక్తి అంటే ఏంటి? వరుస సేన. నెక్స్ట్ శ్రీశైల క్షేత్రం ఈ జ్యోతిర్లింగ ద్వాదశ జ్యోతిర్లింగాలలో శ్రీ శ్రీశైల క్షేత్రం ప్రధానమైనది. క్షేత్రం అంటే పుణ్యస్థానం, చోటు. నెక్స్ట్ ఉత్సాహము. ఉత్సాహము అంటే ఏ పనైనా ఉత్సాహంతో చేయాలంటే ఉత్సాహము అంటే అర్థం ప్రయత్నం, సంతోషం. ప్రయత్నం, సంతోషం. మిత్రుడు అంటే స్నేహితుడు, సూర్యుడు. నెక్స్ట్ గీత గీసిన పదాలకు పర్యాయ పదాలు రాయండి. చిత్తం అంటే మనసు, హృదయం అని అర్థం. నిలయం అంటే స్థానం, చోటు. నిలయం అంటే ఏంటి? స్థానం, చోటు, చోటు. నెక్స్ట్ రాణి. రాణి అంటే రాజ్ఞి, రాజపత్ని, సామ్రాజ్ఞి. నెక్స్ట్ తీరం అంటే ఒడ్డు, దరి అని అర్థం, పర్యాయపదం. నెక్స్ట్ మార్గాన్ని అంటే దారి, త్రోవ, బాట. దారి, త్రోవ, బాట అని మూడు పర్యాయపదాలు రాయొచ్చు. నెక్స్ట్ ప్రకృతి వికృతిని చూడండి. ఇక్కడ వృత్తంలో ఇచ్చాడు, అదే గుర్తించమంటున్నాడు. ముగ్ధ. ముగ్ధ అంటే వికృతి పదం ముగ్ధ. నెక్స్ట్ ప్రాంతం పొంత, స్థలం తలం, అద్భుతం అబ్బురం. నెక్స్ట్ నగరము అంటే పర్యాయ ఉత్పత్తార్థాలండి ఇది. నగరము అంటే కొండల వలె పెద్ద పెద్ద భవనాలు కలది అని అర్థం. ఉదది అంటే ఉదకమును ధరించినది అని అర్థం, ఉత్పత్తార్థం. క్షేత్రం అంటే దైవం వెలసిన ప్రాంతం అని అర్థం. నెక్స్ట్ జాతీయాల గురించి ఇచ్చాడండి. ఇక్కడ చూడండి, ఒక భాషకు సంబంధించిన విశేషమైన అర్థాన్ని ఇచ్చే పలుకుబడులను జాతీయాలు అంటారు. వీటిని వేరొక భాషలకు అనువదించలేం. వేటిని వేరొక భాషలకు అనువదించలేమంటే జాతీయాలను అనువదించలేము అన్నమాట. నెక్స్ట్ మీకు తెలిసిన జాతీయాలను రాయండి అంటే భగీరథ ప్రయత్నం, రెండోది నిమ్మకు నీరెత్తడం, మూడోది కబంధ హస్తాలు, నాలుగు ముందడుగు వేయడం అనే జాతీయాలను గుర్తించవచ్చు. నెక్స్ట్ లేదని, లేదు ప్లస్ అని ఒత్తుసంధి. మరెక్కడ, మరి ప్లస్ ఎక్కడ, మరెక్కడ ఇత్వసంధి అండి. వారందరూ, వారు ప్లస్ అందరూ ఒత్తుసంధి. నెక్స్ట్ ధర్మోపదేశం, ధర్మ ప్లస్ ఉపదేశం, ధర్మోపదేశం గుణసంధి. నెక్స్ట్ శతాబ్దం, శతా ప్లస్ అబ్దం శతాబ్దం సవర్ణ దీర్ఘ సంధి. నెక్స్ట్ మహోన్నతం, మహా ప్లస్ ఉన్నతం మహోన్నతం గుణసంధిగా గుర్తించవచ్చు. నెక్స్ట్ దేవాలయం, దేవ ప్లస్ ఆలయం సవర్ణ దీర్ఘ సంధి. శుభోదయం, శుభ ప్లస్ ఉదయం గుణసంధి. మహ మహలున్నది, మహా ప్లస్ మహలు ప్లస్ ఉన్నది మహలున్నది ఉత్త సంధి అండి. ఉత్తని కాచిపరమైనప్పుడు సంధి నిత్యంగా వస్తుంది. నెక్స్ట్ ఎర్ర రాళ్ళు, ఎర్రవైన రాళ్ళు విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం. తొమ్మిది కోట్ల రూపాయలు, తొమ్మిది కోట్ల సంఖ్య గల రూపాయలు ద్విగు సమాసం. నదీ సవ్వడలు, నది యొక్క సవ్వడలు షష్ఠీ తత్పురుష సమాసం. పాడి పంటలు, పాడియును పంటయును ద్వంద్వ సమాసం. నెక్స్ట్ క్రింది వాక్యాలను సామాన్య వాక్యాలను సంయుక్త వాక్యాలుగా మార్చండి.
నెక్స్ట్ ఫస్ట్ వాడు ఫస్ట్ సెంటెన్స్, తాజ్మహల్ సుందరమైనది, తాజ్మహల్ విశాలమైనది. ఇక్కడ జవాబు ఏమి ఇచ్చాడంటే సంయుక్త వాక్యంగా మార్చినప్పుడు తాజ్మహల్ సుందరమైనది, విశాలమైనది అని వచ్చింది. నెక్స్ట్ గయా ప్రాచీనమైనది, గయా ప్రసిద్ధమైనది అన్నప్పుడు గయా ప్రాచీనమైనది, ప్రసిద్ధమైనది అనగా మార్చవచ్చు సంయుక్త వాక్యంగా. నెక్స్ట్ హిమాలయ పర్వత శ్రేణులు ఎత్తైనవి, హిమాలయ పర్వత శ్రేణులు విస్తృతమైనవి అన్నప్పుడు హిమాలయ పర్వత శ్రేణులు ఎత్తైనవి, విస్తృతమైనవి. నెక్స్ట్ సారనాథ్ బౌద్ధ క్షేత్రాల్లో ముఖ్యమైనది, సారనాథ్ బౌద్ధ క్షేత్రాలలో చూడదగినది. సారనాథ్ బౌద్ధ క్షేత్రాలలో ముఖ్యమైనది, చూడదగినది. నెక్స్ట్ కర్తరి వాక్యాలు ఇచ్చాడండి. కర్తరి వాక్యాల్లో ఈ బాక్స్లో ఉన్నది ఇంపార్టెంట్గా చదవండి. కర్తరి వాక్యంలో కర్త ప్రథమ విభక్తి వస్తుంది, కర్మకు ద్వితీయ విభక్తి వస్తుంది. ఇదే అడుగుతాడు మనల్ని. కర్తరి వాక్యాలలో కర్మకు ఏ విభక్తి వస్తుంది అన్నప్పుడు ద్వితీయ విభక్తిగా గుర్తించాలి. నెక్స్ట్ కర్మణి వాక్యాల్లో ఈ బాక్స్లో ఉన్నది చదవండి. కర్మ ప్రధానంగా గల వాక్యాలను కర్మణి వాక్యాలు అంటారు. పని యొక్క ఫలితాన్ని అనుభవించేది కర్మ అయితే ఆ పని చేసేవాడు కర్త. కర్ కర్మణి వాక్యంలో కర్తకు తృతీయ విభక్తి, కర్మకు ప్రథమ విభక్తి వస్తుంది. ఇక్కడ అడుగుతాడు, ఇలా అడుగుతాడు, కర్మణి వాక్యంలో కర్త ఏ విభక్తిలో వస్తుంది అన్నప్పుడు తృతీయ విభక్తి అని గుర్తించాల్సి ఉంటుంది. కర్మ ప్రధానంగా గల వాక్యాల్లో బడు, బడి అనేవి అనుసరించి ప్రయోగించబడతాయి. అంటే బుద్ధుని చేత బుద్ధుడు ధర్మాన్ని బోధించాడంటే కర్తరి వాక్యము. కర్మణి వాక్యంలో చేత చేత బడు అని వస్తుంది. బుద్ధుని చేత తృతీయ విభక్తి, చేతం చేయం తోడంతో కదా, ఆ తృతీయ విభక్తి వచ్చి ధర్మం బోధించబడింది, బడు బడి అని వస్తుంది. బోధించబడింది, పోషించబడ్డారు, చేయబడుతున్నాయి, ఇవి వస్తే కర్మణి వాక్యాలుగా గుర్తించండి. నెక్స్ట్ ఇక్కడ కర్తరి వాక్యాల్లో ద్వితీయ విభక్తి వస్తుంది. బుధుడు ధర్మాన్ని, నీ అనేది నిన్ను నన్ను లన్ కూర్చి గురించి ద్వితీయ విభక్తి కదా. ధర్మాన్ని, కవులను, ను వచ్చింది. దా గొప్ప దానాలను, గొప్ప దానాలు చేస్తున్నారు. తర్వాత ప్రాణవాయువును అన్నట్లు కర్తరి వాక్యాన్ని గుర్తించండి. నెక్స్ట్ ఆమె పాట పాడింది, ఇది కర్త కర్మణి వాక్యంగా మార్చినప్పుడు ఆమె చేత ఆ పాట పాడబడింది. నెక్స్ట్ గాంధీజీ వార్తా స్కీమును ప్రారంభించారు. గాంధీజీ చేత వార్తా స్కీము ప్రారంభించబడింది, కర్మణి వాక్యం. నెక్స్ట్ బులుసు వెంకటరమణయ్య ఉత్తర ఉత్తర దేశ యాత్ర గ్రంథాన్ని రచ రాశారు. బులుసు వెంకటరమణయ్య చేత ఉత్తర ఉత్తర దేశ యాత్ర గ్రంథం రాయబడింది. షాజహాన్ తాజ్మహల్ను నిర్మించారు. షాజహాన్ చేత తాజ్మహల్ నిర్మించబడింది. ఇక్కడ కర్తరి వాక్యం, కర్మణి వాక్యం తెలుసుకున్నారు కదా. నెక్స్ట్ అటజని భూమి కా అటజని కాంచి భూమి స భూమి సరడంబర చొంబి శిరస్సజ్జరి పటల ముహురు ముహుర్లుట దభంగ తరంగ మృదంగ నిశ్వన స్ఫుట నటనానుకూల పరిపుల్ల కలాప కలాపిజాలమున్ ఘట్కచత్ కరేణు కరకంపిత సాలము సీతశైలమున్ అనే పద్యము అల్లసాని పెద్దన్న గారు రచించారు. నెక్స్ట్ ఎవరు ఎక్కువ ప్రయాణిస్తే వారికి ఎక్కువ తెలుస్తుంది అనేది పుల్లర్ గారు అన్నారు ఈ మాట.
నెక్స్ట్ ఏప్రిల్ పద్దెనిమిదిని వారసత్వ దినోత్సవంగా నిర్వహించుకుంటున్నాం. ఇది కూడా ఇంపార్టెంట్. తర్వాత ఈ కథ కథ ఏ దేశానికి అన్నా కూడా మాళవిక దేశానికి. ఈ కథ అంతా మీరు చదువుకొని దాన్ని ఏమైనా ఇస్తే కనుక బిట్టు పెట్టడానికి ట్రై చేయండి. ఇంతటితో ఈ లెసన్లో బిట్లు కంప్లీట్ అయినాయి. నెక్స్ట్ లెసన్లో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.